మానవ శరీరానికి పరిపూర్ణమైన అంగములు ఉన్నవి. వికసించినటువంటి శరీరముతో, ఇంద్రియములతో, జ్ఞానేంద్రియములతో, సూక్ష్మేంద్రియములతో మానవ శరీరం నిర్మించబడినది. పశుపక్షాదులకి వికసించినటువంటి కర్మేంద్రియములు కానీ, జ్ఞానేంద్రియములు కానీ, సూక్ష్మేంద్రియములు కానీ దానికి ఉండవు. ఇప్పుడు ఆత్మ మానవ శరీరం ధరించిన తర్వాత ఈ పరమేశ్వరుడు మానవ శరీరం ద్వారా ఇక్కడ ఇచ్చినటువంటి గొప్ప బహుమతి ఏమిటంటే స్వతంత్రత. స్వతంత్రత ఇచ్చాడు. ఇచ్చినటువంటి స్వతంత్రతతో జ్ఞానం ఇచ్చాడు, బుద్ధిని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, బుద్ధిని ఇచ్చాడు, స్వతంత్రతను కూడా ఇచ్చాడు.
అంటే మన ఇష్టానుసారంగా ఏది ఏది చేస్తున్నామో అది అనుభవం అయిపోద్ది.
మీరు ప్రవర్తించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు జ్ఞాన ఆర్జన చేసి బుద్ధిని ఉపయోగించుకొని మీ శరీర అవయవములను మోక్ష ప్రాప్తి కావాల్సిన విధానంగా అంగములను ఒక మోల్డ్ చేసుకోవాలి. అంగములను మోల్డ్ చేసుకోవాలి అంటే ఏమిటి? జ్ఞానము ద్వారా మీ మనస్సుని మరల్చుకోవాలి. జ్ఞానము ద్వారా ఏమి ఏమి సంస్కారములు మీలో ఉన్నావో అవి కఠినమైపోయి దానికి అనుగుణంగానే మనస్సు యొక్క అంగముతోటి స్థూల అంగములు కూడా దాని ప్రమాణంతో జీవిస్తున్నారు మీరు ఇప్పుడు. ఇక్కడ పరమేశ్వరుడు ఇచ్చిన జ్ఞానము ద్వారా, బుద్ధి ద్వారా ఆ జ్ఞానాన్ని ఆర్జన చేసుకొని ఆధ్యాత్మిక సంస్థలు ఏమి ఏమైతే మీ దగ్గరకు వచ్చాయో, ఈ ఆధ్యాత్మిక సంస్థలు వచ్చి మీకు ఏదైతే జ్ఞానం బోధిస్తూ ఉన్నారో అది కూడా పరమాత్మ చెప్పిన జ్ఞానమే అని వాళ్ళు చెప్తున్నారు. దానికి ప్రమాణములుగా వేదమంత్రాలలోని కొన్ని తీసుకొని వీళ్ళు కొన్ని మరలా కొన్ని రచించుకొని అవి ఇవి కలిపి వేదాలలో అవతారవాదం ఉన్నది అని వేదాలలో అవతారవాదము లేనటువంటి దాన్ని ఉన్నది అనేటటువంటి ప్రమాణములు మీకు చూపించి మిమ్మల్ని దారి తప్పిస్తున్నది ఈ ఆధ్యాత్మిక సంస్థలు. దాన్ని మీరు సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ఇప్పుడు గ్రహించండి, సత్యం సత్యం గ్రహించండి. వేదము ఏమి బోధించింది, పరమాత్మ ఏమి చెప్పారు, సర్వ మానవుల కళ్యాణార్థమకై ఏ జ్ఞానం బోధించారు, ఆ జ్ఞానాన్ని ఎదురు ప్రమాణంగా పెట్టుకోండి. స్వతః ప్రమాణముల వేదములు, వేదములు స్వతః ప్రమాణములు. మీరు అలవాటు పడిపోయారు ఈ ఆధ్యాత్మిక సంస్థలకి. ఇప్పుడు మిమ్మల్ని మారమంటే పొరపాట్లు కూడా మీరు మారరు.
ఇప్పుడు మనం స్ట్రాంగ్గా తయారు చెప్తున్న జ్ఞానాన్ని మీకన్నా స్ట్రాంగ్గా నేను తయారైపోయిన ఆ యొక్క సంస్థల్లో కూరుకుపోయి ఉన్నాను. నా సర్వస్వము త్యాగం చేసుకున్నాను. సత్యం ఎప్పుడైతే బోధపడిందో తక్షణమే దాన్ని విడిచిపెట్టేసేసాను. దానికి ప్రమాణంగా ఒక కాసు గారు ఉన్నారు, అక్కడ తాతబాబు గారు ఉన్నారు, అక్కడ ఎవరో నూకరాజు గారు, ఆ సత్యనారాయణ గారు, అక్కడ శ్రీరామూర్తి గారు, వీళ్ళందరూ ఉన్నారు. ఏ రోజునైతే యథార్థ సత్యం ఇదే అని నాకు ప్రమాణం తెలిసిందో, వేదములను ప్రమాణంగా తీసుకోవడం జరిగినదో, అప్పుడు ఈ ఆధ్యాత్మిక సంస్థలు చెప్పుతున్న జ్ఞానము వేద ప్రమాణం వద్ద ఎక్కడా కూడా ఉండటం లేదు అని అనిపించి తక్షణమే దాన్ని విడిచిపెట్టడం జరిగింది. మనం ఒక మంత్రం చెప్పుకుంటాం, నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి అని చెప్తున్నాం. హే పరమేశ్వర, సర్వ జగద్రక్షక సృష్టికర్త, నీవే సత్యమైనటువంటి బ్రహ్మము అని నేను గ్రహించాను, తెలుసుకున్నాను, అర్థం చేసుకున్నాను. నీ గురించి నేను సత్యమే వచిస్తాను. నీ గురించి శాస్త్రం ఏదైతే చెప్పిందో చెప్పింది చెప్పినట్లుగానే చెప్తాను. నేను సత్యమే వచిస్తాను. శాస్త్రం ఏం చెప్తుందో అది సత్యమే, ఆ సత్యమైన జ్ఞానాన్ని నేను చెప్తాను. ఈ విధమైనటువంటి సత్యమైన వక్తలు సర్వదా నీవు నన్ను రక్షించుదువుగాక, రక్షించుదువుగాక. ఇలాంటి సత్య వక్తలు ఎక్కడెక్కడ ఎవరు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సర్వదా నీవు రక్షించుదువుగాక హే పరమేశ్వర అని మంత్రం మనకి చెప్తుంది. కాబట్టి నా ప్రియ ఆత్మ బంధువులు, ప్రేక్షక మహాశయులు, మీ ముందు రెండే రెండు లక్ష్యములు ఉన్నవి. ఒకటి మోక్ష మార్గము, రెండవది కామ్యకర్మతో జన్మలోనికి వచ్చే మార్గము. ఈ మధ్య మీరున్నారు, మీకు స్వతంత్రం ఉన్నది, మీకు స్వతంత్రం ఉన్నది. కాబట్టి స్వతంత్రం ఉన్న తర్వాత ఇప్పుడు మీరు గ్రహించండి, ఈ జన్మలో ఏమిటి అలా కాదండి, మేము ఎవరినెవరిని ఈ రకాలుగా ఆధ్యాత్మిక సంస్థలో కనెక్ట్ అయిపోయినాము, మేము ఇప్పుడు రాలేమండి, ఇలా సాగిపోతుందండి, ఇది దోషమేముందా? ఏ విధమైన దోషము లేదు, మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఏ మార్గాలలో ఏ ఏ విధానాలతో ఉన్నారో అవన్నీ ఆచరించుకుంటూ వెళ్ళండి. కానీ ఇక్కడ ఏం చెప్పింది శాస్త్రము? శ్రద్ధయా శ్రద్ధయా యుక్తః తస్య రాధనం హితే లభతే తతః కామాత్మాయైవ విహితాన్.
హితాం. శ్రద్ధతోటి భక్తితోటి ఎవరు ఎవరు ఏ స్వరూపాన్ని ఆరాధిస్తున్నారో అది నన్ను ఆరాధించినట్లే. ఎంచేతంటే ఉన్నవాడు ఒక్కడే. కానీ ఇక్కడ చెప్తున్నది, కానీ క్రమము తప్పి ఆరాధిస్తున్నారు. చాలా స్పష్టంగా చెప్పేసేసింది, క్రమము తప్పి ఆరాధిస్తున్నారు, సక్రమమైన పద్ధతిలో నన్ను ఆరాధించడం లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, ఏం చెప్తారు? మీరు పరమాత్మను ఆరాధిస్తున్నారా, లేకపోతే మీ యొక్క ఇష్టదైవం అనే పేరుతో రూపము లేనటువంటి వాడికి రూపాన్ని కల్పించి రూపాన్ని ఎదురుగా పెట్టుకుని రూప ధ్యానం చేస్తున్నారా? ఈ రూపము మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రకృతి తత్వములోంచి వికృత రూపముగా తయారైనటువంటి రూపాలని ఈ మనుషుల యొక్క రూపాలు కావచ్చు, లేదా పంచతత్వం యొక్క రూపములు కావచ్చు, ఇవన్నీ పెట్టుకొని మేము పరమేశ్వరుని ఆరాధిస్తున్నాము అని మీరు చెప్తుంటే, పరమేశ్వరుడు ఆ యొక్క పంచతత్వంలో లోపల ఉన్నాడు, ఆ తత్వంలో బయట ఉన్నాడు, నీ లోపల ఉన్నాడు, నీ బయట ఉన్నాడు, మొత్తం సర్వత్రా అణు అణువునా విద్యామానుడై ఉన్నాడు. అలాంటి విద్యామానుడై ఉండినటువంటి పరమాత్మను ఉపాసించడం అంటే ఏమిటి? అలాంటి పరమేశ్వరుని ఉపాసించడం అంటే ఒక దీపం పెట్టేసి, ఒక అగరత్తు పెట్టేసేసి, ఒక కొబ్బరికాయ కొట్టేసేసి, బొట్టు పెట్టేసేసి, ఓం నమః అనేసుకుని 10 సార్లు చదివేసుకుంటే అదా దానివలన ఏమొచ్చింది? మీకేమొచ్చింది దానివలన? మీరు అరిషడ్వర్గ గుణములు ఏమైనా తగ్గాయా? తగ్గాయని భ్రమలో ఉంటున్నారా? పరిస్థితులు రానంత వరకు కూడా మీరు చాలా ప్రశాంతంగా కనబడితే, మీకు ఏదైనా సమస్యలు పరిస్థితులు ఎవరైనా వ్యతిరేకించినప్పుడు.